Hi everyone, welcome back to my channel Deepa vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి haircut చేపించడానికి పార్లర్కి వచ్చామన్నమాట. మా రిలేషన్ అక్కనే ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంటుంది, అక్కడికి తీసుకొచ్చాను. పిల్లలు నేను వచ్చామన్నమాట. చాలా బాగా చేస్తుంది అక్క haircut, ఫేషియల్ అన్నీ, ఇంకా A to Z అన్నీ ఉంటాయి అన్నమాట. చాలా బాగా చేస్తుంది. ఇక్కడ పిల్లలకైతే స్టెప్ కట్ చేయమని చెప్పాను. ఇది రెండోసారి haircut చేపించడము. చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి స్కూల్కి వెళ్ళేటప్పుడు, ప్రాపర్గా ఉండరు కదా, జుట్లు వేసేటప్పుడు, హెడ్ బాత్ చేయించేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందుకే కొంచెం కట్ చేపియాలని వచ్చాము. ఇంకా స్కూల్కి వెళ్ళి రాగానే వాళ్ళకి ఇక్కడికే తీసుకొచ్చాను, తినిపించేసి ఇంకా రెడీ అయ్యి వచ్చామన్నమాట. ఇక్కడ రియది సిల్క్ హెయిర్ కదా, చాలా బాగుంటుంది రియది, అంటే డిఫరెంట్ వచ్చిందన్నమాట ఇద్దరికి. దియాకేమో కర్లీ హెయిర్, రియాకి సిల్క్ హెయిర్. రియాకి బాగా స్టెప్స్ కనిపిస్తున్నాయి, చాలా బాగుంది రియాకి అయితే. దియా కూడా బాగుంది కానీ అంటే హెవీగా ఉంటుంది కదా హెయిర్, దియా కూడా బాగుంది. పార్లర్ అయితే చాలా బాగుంది, నీట్గా పీస్ఫుల్గా చాలా బాగుంది. అంటే కొన్ని పార్లర్స్ ఇరుకుగా ఉంటాయి కదా, ఇది అలా లేదు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే డెకర్ కూడా చాలా బాగుంది. మీరు కూడా దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. షీబా గ్రేసీ బ్యూటీ పార్లర్ చాలా బాగుంది. haircut అయితే చాలా బాగా చేస్తుంది. మీరు కూడా ఫాలో కావచ్చు అక్కని. ఇంకా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తుంది అన్నమాట వీడియోస్. చాలా బాగుంటాయి హెయిర్ వీడియోస్, ఇంకా మేకప్ అన్నీ పెడుతుంది అన్నమాట వీడియోస్. ఇక్కడైతే ఇంకా పార్లర్లో పిల్లలు ఒక దగ్గర ఉండట్లేదు, అంత హడావిడి చేస్తున్నారు, అన్నీ తీస్తున్నారు. ఇంకా మేకప్ అంటే ఇష్టం కదా వీళ్ళకి కూడా, లిప్స్టిక్, లిప్ బామ్, ఇంకా ఇవన్నీ తీస్తూనే ఉన్నారు. నాకు haircut video అసలు ప్రాపర్గా తీయలేకపోయినా పిల్లల్ని అటు ఇటు చూడడమే అయింది. సియా అసలు ఒక దగ్గర ఉండదు కదా, అన్నీ జరుగుతూనే ఉన్నది, ఎక్కడ ఏది పలగొడతారో అని ఇంకా నాకు భయమైంది. వర్కర్స్ ఇంతకుముందే వెళ్ళిపోయారంట, మేము వెళ్ళే ముందే వాళ్ళు ఇంకా వెళ్ళిపోయారన్నమాట ఇంటికి. అందుకే అక్క ఒకరే చేస్తున్నారు. పిల్లలు అయితే అసలు ప్రాపర్గా ఉండట్లేదు, చాలా ఇబ్బంది అయింది అక్కకైతే. అటు ఇటు కదులుతూనే ఉన్నారు, ఇంకా వాళ్ళకి తెలియదు కదా. వీళ్ళకి అయితే తొందరగా గ్రో అవుతుంది హెయిర్, కట్ చేస్తూ ఉంటే ఇంకా పెరుగుతూనే ఉన్నది. వాళ్ళ డాడీకి అసలు ఇష్టం లేదు haircut చేపించడము, ఫోర్స్ తోటే అట్లా ఒప్పుకుంటాడు. ఆడపిల్లలకి ఇంకా హెయిరే అందంగా ఉంటుంది కదా అని వాళ్ళ డాడీ ఒపీనియన్, అసలే ఒప్పుకోడు. నేనే బలవంతంగా ఒప్పించి తీసుకొచ్చాను. ఫస్ట్ టైం కూడా హెయిర్ మొత్తం షార్ట్ చేయించాము ఇక్కడ వరకు, షోల్డర్స్ దగ్గరికి. ఇప్పుడైతే స్టెప్ కట్ చేయించామన్నమాట. ఇక్కడ రియదైతే అయిపోయింది. సియకి చేపించలేదు, ఎందుకంటే ఆమెకి ఇంకా కొంచెం షార్ట్గానే ఉంది.
ఆమెకి వద్దని చేపించలేదు, ఓన్లీ దియ రియకే చేపించాము. ఇంకా పిల్లలకి హెయిర్ బాగా పెరిగితే పెద్దవాళ్ళు ఎందుకు ఇప్పుడే చిన్నపిల్లలకి అంత హెయిర్ అవసరం లేదు కదా, వాళ్ళకున్న ఎనర్జీ అంతా స్ట్రెంగ్త్నెస్ అంతా వాళ్ళకి జుట్టుకే పోతుంది, అందుకే వద్దు అని చాలామంది చెప్పారు. అందుకే ఇంకా అంత ఆలోచించుకొని haircut చేయించాము. లేకపోతే చాలా లాంగ్ ఉండేది. ఇంకా అప్పుడు ఫస్ట్ టైం కూడా చాలా haircut చేసాము. ఇక్కడైతే ఇంకా రియది అయిపోతుంది, నెక్స్ట్ ఇంకా దియది. చూడండి ఎంత బాగుందో, స్టెప్స్ అయితే చాలా బాగా వచ్చింది, లీఫ్ మోడల్ వచ్చింది కదా, నాకైతే చాలా నచ్చింది రియా హెయిర్. నాకు దియకి సేమ్ ఉంటుంది ఇద్దరికి హెయిర్. నాది కొంచెం కర్లీ హెయిర్ లాగా ఉంటుంది, ఇంకా దియ కూడా అలానే వచ్చింది. ఇక్కడ చూడండి దియకి స్టార్ట్ చేసింది అనమాట అక్క. సియది నాది దియది సేమ్ ఉంటుంది హెయిర్. రియది అయితే చాలా బాగుంటుంది అసలు, సాఫ్ట్గా సిల్కీగా, కొంచెం తిన్నగా ఉంటుంది. దియలాగా మరీ హెవీగా ఉండదు. అంటే రెండు జుట్లు వేయడానికి ఈజీగా ఉండేలా కట్ చేయమని చెప్పాను. మరీ షార్ట్గా అయిపోతే ఇంకా మళ్ళీ జుట్టు వేయడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే మరీ అంత లాంగ్ కట్ చేయలేదు అక్క, షార్ట్గా కట్ చేసింది. ఎక్కువ లాంగ్ కట్ చేయకపోయినా కూడా స్టెప్స్ బాగా వస్తాయంట అక్క, అలా వేస్తారంట. చాలా బాగా వేసారు అసలు haircut అయితే. ఇంకా దియది కూడా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్ లాగా వచ్చింది చూడండి. దియది రియది ఎంత డిఫరెంటో మీకు తమ్నేల్లోనే కనిపిస్తుంది, అందులోనే చాలా బాగా కనిపిస్తుంది. రియ చూడండి ఎంత బాగా సాఫ్ట్గా ఉంటుంది అసలు హెయిర్. ఈమె తగ్గట్టు ఈమెకు ఉంటుంది. ఇంకా దియా కొంచెం హైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి ఆమెకి సెట్ అవుతుంది హెయిర్. ఇంకా పార్లర్ అయితే చాలా బాగుంది చూడండి ఒకసారి, నీట్గా మంచిగా సెట్ చేసి పెట్టుకున్నారన్నమాట అక్క. అంటే చాలామంది కొంచెం హెయిర్ చాలా కట్ చేస్తారు షార్ట్గా, అక్క అలా కాదు, లాంగ్ ఎక్కువనే ఉంటుంది కానీ స్టెప్స్ వస్తాయి అన్నమాట. అది సీక్రెట్ అక్క దగ్గర ఉన్నది. ఈ అక్కదే అన్నమాట పార్లర్. ఆ అక్క కూడా సింపుల్గా ఉంది కదా. ఇక్కడైతే ఇంకా మేము haircut అయిపోయిన తర్వాత పిల్లలు డాడీ మాకు ఐస్ క్రీమ్ కావాలి అని అడిగితే ఇంకా ఐస్ క్రీమ్ వద్దులే ఈ వెదర్ కానీ బేకరీకి వచ్చామన్నమాట. వాళ్ళకి లాలీపాప్ కావాలంటే వాళ్ళ డాడీ తీసుకున్నాడు. ఇంకా పింక్ కావాలని వాళ్ళ డ్రెస్ మ్యాచింగ్ లాలీపాప్ తీసుకొని తింటున్నారు. ఇంకా డోనట్ కూడా కావాలంటే చాక్లెట్ డోనట్ తీసుకొని ఇంకా ఇంటికి పార్సల్ తీసుకొచ్చాము. వాళ్ళైతే ఓన్లీ పైది చాక్లెట్ మాత్రమే తిన్నారు, ఇంకా మిగతా అంతా వేస్ట్ అయిపోయింది. ఇక్కడ ఇంకా పిల్లలు తినేసి డ్యాన్స్ వేసుకున్నారు, వాళ్ళే టీవీలో ఏదేదో సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడైతే నేను కిచెన్లో ఇంకా వంట చేద్దామని స్టార్ట్ చేశాను. ముందుగా నేను పార్లర్కి వెళ్ళే ముందే ఇడ్లీకి మినపప్పు నానబెట్టాను.
ఇప్పుడు వచ్చి ఇంకా మిక్సీ పడదామని రవ్వ నానబెడుతున్నాను. ఈ వెదర్కి అసలు ఇడ్లీ పిండి పులవట్లేదు, చాలా ఇబ్బంది అవుతుంది కదా. అంటే కొంచెం వెచ్చగా పెడితేనే పిండి పులుస్తుంది. ఇక్కడ నా హెయిర్ కూడా అసలు చాలా షార్ట్ అయిపోయింది కదా, అనుకోకుండా కట్ చేయించుకున్నాను కదా, ఐబ్రోస్ కానీ వెళ్ళి సడన్గా కట్ చేయించుకున్నాను. మరీ షార్ట్గా చేసింది. అంటే వేరే పార్లర్కి వెళ్ళాను, ఈ అక్క పార్లర్కి వెళ్ళలేదు. తర్వాత అనిపించింది అబ్బా అక్క దగ్గరికి వస్తే బాగుండేది అని అనుకున్నాను. ఇక్కడైతే క్యాప్సికమ్ క్యారెట్ కర్రీ చేశాను డిన్నర్లోకి. నేను ఇక్కడ క్యారెట్ యాడ్ చేసి చేస్తాను ఎప్పటికైనా. ఒట్టిగా క్యాప్సికమ్ వండితే నాకు టేస్ట్ నచ్చదు. ఇక్కడ టమాటా కూడా యాడ్ చేసి కొద్దిగా ధనియా పౌడర్ వేసి కారం వేసాను. ఇక్కడ పాలు కూడా పెట్టేశాను, కొన్ని పిల్లలకి కొన్ని పెరుగు తోడేయడానికి పెట్టాను. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర కూడా యాడ్ చేసి స్టవ్ ఆన్ చేశాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక వీడియోతో నేను మీ ముందుంటాను. Bye friends.